నమస్తే, welcome back to Deepa T V news. నా పేరు అనుష. వార్తల్లోకి వెళితే జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలంలో గిరిజన అనాథ బాలల కోసం ఇల్లు కట్టడానికి భూమి పూజ చేసి పనులను ప్రారంభించిన professor Jayashankar foundation chairman Aili Maruthi. Jayashankar Bhupalpally జిల్లా చిట్యాల మండలం పాసిగడ్డ తండా గ్రామానికి చెందిన బుక్యా వసంత, భర్త బుక్య సురేష్ వీరు గత ఆరు సంవత్సరాల క్రితం పేదరికం వల్ల అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. అప్పటి నుండి వారి నలుగురు పిల్లలు అనాథలుగా మారారు. ఇటీవల వారి పాత ఇల్లు కూడా వర్షాల వల్ల కూలిపోవడంతో వారి పరిస్థితి గూడు చెదిరిన పక్షుల్లాగా అయింది. ఈ విషయం న్యూస్ పేపర్లో రావడంతో వెంటనే స్పందించిన professor Jayashankar foundation chairman Aili Maruthi వారి foundation ద్వారా ఉచితంగా ఆ అనాథ పిల్లలకు ఇల్లు కట్టిస్తానని భరోసా కల్పించారు. అలాగే ఈరోజు ఆ అనాథ పిల్లలకు ఇల్లు కట్టించడానికి భూమి పూజ చేసి ఇంటి పనులను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి foundation చిట్యాల మండల ఇన్ఛార్జ్ లౌడియ రాజు నాయక్, ప్రధాన కార్యదర్శి భల్లా శ్రావణ్, యూత్ ఇన్ఛార్జి చింతకింది రాజు, డైరెక్టర్ శీలం అనిల్, గ్రామస్తులు పాల్గొన్నారు.
మళ్ళీ బండ అలానే ఇలా మీరు కట్టేప్పుడు అన్న బండ మళ్ళీ అలానే కట్టేప్పుడు
రైట్. ఓకే కరో మీ పని కానీ రే వస్తుంది వీడియో ఆల్రెడీ. ఒకరు పార పట్టుకుని తీయరా. ఓకే వీడియో వస్తుంది.
పార లేదా? ఊరి బస్సు పక్క పెట్టండి, కొంచెం ఊరి బస్సు పక్క పెట్టండి.
తిరుపతి నారాయణ కాడు.
ఇంకా మెత్తగా ఇసుక
మీద అట్లనే ఉంటుంది, లోపల వర్షాకాలం మెత్తగానే ఉంటుంది.
దశ దశ.
ఏమో
ఇక్కడ మేస్త్రి ఇక్కడ వేయాల.
ఆగు.
మేస్త్రి ఎటు?
అక్కడ డబ్బా కాడ, ముగ్గు డబ్బా కాడ.
ఇక్కడ మీద ఆ డబ్బా కాడ పైపు.
చెప్పులు మామ.
కరెక్ట్ డబ్బా కాడ. మళ్ళా చెప్పులు కాలే.
చెప్పులు చెప్పులు కాలే.
అన్నీ పోయి. ఇంకొక పెద్ద మనిషి.
మళ్ళీ బండ అలానే ఇలా మీరు కట్టేప్పుడు అన్న బండ మళ్ళీ అలానే కట్టేప్పుడు.
రైట్. ఓకే కరో మీ పని కానీ రే వస్తుంది వీడియో ఆల్రెడీ. ఒకరు పార పట్టుకుని తీయరా. ఓకే వీడియో వస్తుంది.